Welcome back to Travel to Explore Nature. So చాలా రోజుల తర్వాత మనం ఒక షార్ట్ ట్రిప్కి వెళ్తున్నాము. ట్రిప్ అని కాదు, వన్ డే ట్రిప్, పిక్నిక్ అనుకోవచ్చు. హాయ్ చెప్పు నీకు.
హాయ్.
శ్రేష్ఠ ఏం చేస్తున్నాడు?
హాయ్ చెప్పు. హాయ్ చెప్పు.
సో ప్రస్తుతానికి మనము ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ దాటాము, రింగ్ రోడ్ పైన ఉన్నాము. సో ఇది మన కొత్త ట్రంపెట్ జంక్షన్, మనం ఆల్రెడీ బ్లాగ్ చేసినాం కదా. ఓకే, సో ఇప్పుడు ఇది దాటాము. మనం ఇప్పుడు పిక్నిక్కి Siddipet సైడ్ వెళ్తున్నాము. Siddipet కి వెళ్ళినాక అప్పుడు రివీల్ చేస్తాను. సో ప్రస్తుతానికైతే అక్కడ వరకు వెళ్దాం. ఎండ చాలా ఉంది. 29th March ఈరోజు సాటర్డే, 1 o'clock అవుతుంది టైమ్. ఎండ మాత్రం చాలా ఉంది, 38 చూపిస్తుంది టెంపరేచర్. వా, చూడొచ్చు మీరు ఇక్కడ 38 చూపిస్తుంది బయట. మనకు కూడా లోపల ఏసీ వేసుకున్నా కూడా వేడిగానే ఉంది. సో వెళ్తూ వెళ్తూ మాట్లాడదాము. చలో Siddipet. సో శ్రేష్ఠ ఏమో ఈరోజు కార్ సీట్లో కూర్చున్నాడు, అల్లరి చేయకుండా. ఇది ఏ వెహికల్లో చెప్పండి? మహీంద్రాదా టాటానా?
కాదు అనుకుంటా, మహీంద్రా కాదు, టాటా అయి ఉంటుంది. షేప్ టాటా లాగానే ఉంది.
టాటా లాగానే ఉంది బండి.
టాటా నెక్సాన్ షేప్.
ఇటు కూడా ఒకటి ఉంది అబ్బా రైట్ సైడ్.
ఇంగ్లో ఎలక్ట్రిక్ ఆరిజిన్ అంట.
ఇన్గ్లో
బండి పేరు ఇంగ్లో. కవర్ చేసేసారు, ఇంగ్లో బండి.
టాటా బండి. సో రింగ్ రోడ్ దిగేసాము, ఇప్పుడు షామీర్పేట్ రోడ్లో ఉన్నాము. అండ్ ఇక్కడ షుగర్ కేన్ జ్యూస్ తాగుదామని ఆగాము. జస్ట్ 25 రూపీసే పర్ గ్లాసు, హ్యాండ్ మేడ్. సో ఇంకా కంటిన్యూ చేద్దాము. షామీర్పేట దాటి హైవేలో ఉన్నాం ఇప్పుడు, కరీంనగర్ హైవే. ఈ షుగర్ కేన్ జ్యూస్ ఏదైతే ఉందో ఎండాకాలం తాగండి, చాలా మంచిది హెల్త్కి. చాలా షుగర్ కేన్ జ్యూస్ అయిపోయింది, ఇంకా బయలుదేరదాం మళ్ళీ. మనకి రింగ్ రోడ్ పైన అండ్ ఇక్కడ షామీర్పేట రోడ్లో కూడా ఈ ఎల్లో ఫ్లవర్స్ చెట్లు ఉన్నాయి కదా, అసలు చూడడానికి చాలా బాగుంది అసలు, బ్రైట్గా. సో ఇప్పుడే Siddipet రీచ్ అయ్యాము. చూడొచ్చు left side Siddipet urban development authority చిహ్నాలు ఉన్నాయి చూడండి. వచ్చేటప్పుడు కుదిరితే మనం లోపల నుంచి వద్దాము. Siddipet సిటీ కూడా చూపిస్తాను మీకు. సో వన్స్ Siddipet దాటిన తర్వాత మనకి మందపల్లి అని విలేజ్ బోర్డు వస్తుంది, అక్కడ మనం లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి మనకి ఒక 4 కిలోమీటర్స్ ఉంటుంది లోపలికి Ranganayaka sagar reservoir.
ఈ 4 కిలోమీటర్స్ స్ట్రెచ్ కూడా రోడ్ బాగానే ఉంది. సో రీచ్ అయ్యాము. సో దానికంటే బిఫోర్ ఇంకా లోపలికి వెళ్ళలేదు. సో ఇక్కడే లంచ్ చేస్తున్నాము. ఇంటి నుంచే వెజ్ పులావ్ తెచ్చుకున్నాము, vegetable rice. So Nikki and Shreshth తింటున్నారు ఫస్ట్. ఏం తింటున్నావు నువ్వు? అన్నం తింటున్నావా? సో తినేసిన తర్వాత వెళ్తాము. లోపలికి వెళ్ళినాక చూపిస్తాం ఎట్లా ఉంటుందో. సో ముందు మనకి కనిపిస్తుంది కదా ఆనకట్ట. సో అది దాటిన తర్వాత మనకి ఉంది రిజర్వాయర్. సో మ్యాప్లో చూసుకోవచ్చు. సో ఇక్కడ ఉన్నాం ప్రస్తుతానికి. సో వెళ్దాం, లంచ్ చేసుకొని వెళ్ళి చూద్దాం.
మామిడి చెట్లు.
సో లంచ్ ఫినిష్ చేసుకున్నాము. టైమ్ 4:30 అవుతుంది. పిక్నిక్ చేసుకోవడానికి సరైన స్పాట్ ఏం కనిపించలేదు, అందుకే ఇంకా కార్లోనే లంచ్ చేసుకున్నాము. చాలా ఎండ ఉంది కదా బయట. సో ఈ ranganayaka sagar reservoir మధ్యలో ఒక ఐలాండ్ ఉందన్నమాట. అక్కడికి వెళ్ళడానికి రోడ్ వేశారు ఆనకట్ట పైన. సో ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాము. సో ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళి కొంచెం అప్ ఎక్కి టర్న్ తీసుకోవాలి. అప్పుడు మనము రిజర్వాయర్ అనేది రీచ్ అవుతాము. అక్కడ నుంచి రోడ్డు ఉంటుంది మనకి ఐలాండ్. సో చూసారు కదా, గేట్ దగ్గర ఎవరు సెక్యూరిటీ పర్సనల్ లేరు అండ్ ఎంట్రీ ఫీ కూడా ఏమీ తీసుకోవట్లేదు ఇప్పుడు. సో రీచ్ అయ్యాము ఇప్పుడే మనము. రిజర్వాయర్ ఎంట్రన్స్ ఇది. సో ఇక్కడ నుంచి మనకి రోడ్డు ఉంటుంది ఐలాండ్కి. సో ఈ రోడ్డు మనకి ఐలాండ్కి తీసుకెళ్తుంది అండ్ స్నానాలు చేయడానికి ఘాట్ కూడా ఉంది. అండ్ ఆ ఐలాండ్లోనే పైన గెస్ట్ హౌస్ ఉందన్నమాట. సో చూడొచ్చు, బ్యూటిఫుల్ సన్సెట్ ఎంత బాగుంది కదా. వాటర్ మీద పడి ఆ రిఫ్లెక్షన్ వస్తుంది, చాలా బాగుంది. కొంచెం హ్యూమిడ్ హ్యూమిడ్ అనిపిస్తుంది.
ఆబ్వియస్లీ వాటర్ దగ్గర ఉన్నారు ముట్టుకోకు.
వాటర్ మాత్రం బాగా తగ్గిపోయింది అసలు, మొత్తం
అరే అదేంటి అదేంటి?
కిందికి వెళ్ళిపోయింది. సమ్ యానిమల్ లాగా ఉంది, క్రొకడైల్ చచ్చిపోయింది. సో ఇప్పుడు రంగనాయక సాగర్ జలాశయం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము రండి. ఈ జలాశయం వచ్చేసి Kaleshwaram ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించిన జలాశయము. అండ్ ఇది ఎక్కడో కాదు, మన తెలంగాణ Siddipet జిల్లాలో నిర్మించారు. అండ్ దీని విస్తీర్ణం వచ్చేసి 2300 ఎకరాలు, 3300 కోట్లతోని నిర్మించారు. సో ఈ జలాశయం వల్ల మన Siddipet రాజన్న సిరిసిల్ల జిల్లాలో 1,14,000 ఎకరాల ఆయకట్టుకి సాగునీరు అనేది అందుతుంది. బీచ్ కాదు ఇది, వాటర్ రిజర్వాయర్. రిజర్వాయర్ చాలా చాలా పెద్దగా ఉంది అసలు. ముందుకెళ్తే మనకు అది ఐలాండ్, అక్కడ మనకి గెస్ట్ హౌస్ ఉన్నట్టుంది. అక్కడ ఒకటి యాక్టివిటీస్ కూడా ఇక్కడ ఉండాలి మరి.
సో రీసెంట్గా మనం డ్రోన్ తీసుకున్నాం కదా, సో మీకోసము కొన్ని డ్రోన్ షాట్స్ తీశాను, చూడండి. కమెంట్ చేయండి ఎలా వచ్చాయో డ్రోన్ షాట్స్. మనకు కొత్త కదా, అంత ప్రొఫెషనల్ కాదు, బట్ ట్రై చేసినాం. ఓకే, కమెంట్ చేయండి, మర్చిపోవద్దు. సో ఈ జలాశయాన్ని ప్రారంభించింది మాత్రం ఏప్రిల్ 24, 2020 నాడు అప్పుడున్న టీఆర్ఎస్ ప్రభుత్వం మంత్రులు KTR గారు, Harish rao గారు ప్రారంభించారు. ఇట్లాంటి ప్రాజెక్ట్స్ మన తెలంగాణలో ఎన్నో నిర్మించారు అప్పుడున్న టీఆర్ఎస్ గవర్నమెంట్. అది ఇప్పుడు ఏ గవర్నమెంట్కి సాధ్యం కాదు. Kaleshwaram ప్రాజెక్ట్లో ఇది 7వ లిఫ్ట్ ప్రాజెక్టు, Ranganayaka sagar reservoir. మనకి గోదావరి జలాలు అనేది అన్నపూర్ణ ప్రాజెక్ట్కి వస్తాయి. అది 6వ లిఫ్ట్. అక్కడ నుంచి ఇక్కడికి గ్రావిటీ బేసిస్ మీద మనకి రంగనాయక సాగర్కి వాటర్ వస్తాయి అన్నమాట. అండ్ ఈ జలాశయం సామర్థ్యం వచ్చేసి 3 టీఎంసీలు అనమాట. సో అంత గోదావరి నీళ్ళు అనేది ఇక్కడ స్టోర్ చేసి పంటలకి పంపిస్తుంటారు అనమాట. సో ఇది మొత్తం ఒక ఐలాండ్, పైననే మనకి గెస్ట్ హౌస్ ఉంది. అండ్ ఇక్కడ కూడా ఏదో కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. మనం అక్కడ నుంచి వచ్చాము, ఇప్పుడు మళ్ళీ అటు నుంచే వెళ్ళాలి. ఇక్కడ మెట్లు కూడా ఉన్నాయి, ఇక్కడ కింద దిగడానికి, వాటర్ దగ్గరికి వెళ్ళడానికి. సో చూడొచ్చు ఇక్కడ మీరు పుష్కర్ ఘాట్ ఇది. సో అప్పటి ప్రభుత్వము ఇంత ఆలోచించింది చూడండి జనాల కోసం. ఇది గోదావరి వాటర్ కదా, ఇంకెక్కడికి వెళ్ళకుండా ఇక్కడే పుష్కర్ ఘాట్ అనేది నిర్మించారు. ఇక్కడ వరకు వచ్చి ఉంటాయి వాటర్ ఫుల్ ఉన్నప్పుడు. పైన గెస్ట్ హౌస్ అది కొండ మీద. సన్సెట్ చూడండి ఎంత బాగుందో, అదిరిపోయింది అసలు. చాలా మంది అసలు ఫోటోలు దిగడానికి, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేయడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. పార్కింగ్ ఏరియా కూడా చాలా ఉంది. సో ఇంకా దీన్ని బాగా అభివృద్ధి చేస్తే టూరిజం అనేది పెరుగుతుంది. కిందికైతే దిగుతున్నాము. I think fish ఉంటుందో లేదో డౌటే నాకైతే. ఎక్కువ ఫిష్ ఉంటే ఒకవేళ స్టాల్స్ అవి పెడతారు కదా, ఫిష్ ఫ్రై అని చెప్పి అవి ఫిష్ అమ్ముతారు కదా, అట్లా ఏం లేదు ఇక్కడ.
సో కింది వరకు అయితే వచ్చినాము. ఫిష్ లాగా అయితే ఏం కనిపిస్తలేదు ఇక్కడ ఫిషెస్ ఉన్నట్టు. ఏంటన్నా ఇది? ఇది ఏంటిది? బీచా? ఏంటిది? Water water water. ఇక్కడ చేపలు పడుతున్నారు కానీ మరి ఎంతవరకు ఉన్నాయో మరి ఫిష్. ఇక్కడ బోట్స్ కూడా పెట్టినట్టున్నారు, బోటింగ్ ఏదో మళ్ళీ అంతా తీసి పక్కన పడేసారు. సో అంతా గోదావరి వాటర్ ఇది.
Question. Why is there mehndi? ఎవరో పెట్టుకొని పడేస్తారు.
సో అట్లా కొంతసేపు వాటర్ దగ్గర టైం స్పెండ్ చేసాము, చాలా బాగా అనిపించింది. ఇంకా మళ్ళీ పైనకి ఎక్కుతున్నాము పార్కింగ్ దగ్గరికి. అండ్ మనోడు శ్రేష్ఠ మొత్తం ఎక్కాడు మెట్లన్నీ. టైం వచ్చేసి 4:45 ఎంత అవుతుంది. అండ్ ఇప్పుడిప్పుడే కొంచెం టూరిస్ట్ అనేది వస్తున్నారు, అంటే లోకల్ పీపులే మ్యాక్సిమం. సో ఈ ఐలాండ్లో హిల్ అనేది ఉంది కదా, సో ఈ హిల్ చుట్టూ రోడ్డు ఉంది చూడండి మ్యాప్లో. సో ఈ రోడ్లో వెళ్ళి ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దామని బయలుదేరాము. సో ఇక్కడ మనకి పీకాక్ కనిపిస్తుంది ఒకటి. పీకాక్ నానా అది? పీకాక్ అమ్మో పారిపోయింది. సో ఈ స్ట్రెచ్లో పీకాక్స్ మాత్రం చాలా ఉన్నాయి. అండ్ మేము ఆగి వీడియో తీసుకుంటుంటే పెట్రోలింగ్ జీప్ అనేది వచ్చింది. సో ఇక్కడికి వస్తే మనకి సేఫ్టీ ఎలా ఉంటుంది అని అనుకున్నాము, బట్ పోలీసులు పెట్రోలింగ్ చేస్తుంటే అర్థమైంది సేఫ్ ప్లేస్ అని చెప్పి. ఓకే, సో ఇంకా మేము నేచర్ని ఎంజాయ్ చేస్తూ డ్రైవ్ చేసాము ఈ స్ట్రెచ్లో. చాలా మంచిగా అనిపించింది. చూడొచ్చు సన్సెట్ కూడా అవుతుంది కదా, ఆ రేస్ పడుతూ ఉన్నాయి, చాలా బాగుంది. ఇక్కడ కొంచెం గ్రీనరీ తక్కువ ఉంది, I think అంతా కాల్చేసినట్టున్నారు ఎండిపోయిన చెట్లు అవి. బట్ ఫైన్, ఇక్కడ బాగుంటుంది, అందుకే పీకాక్స్ ఉన్నాయి. సో ఐలాండ్ నుంచి బయటకైతే వచ్చేసాము. ఇప్పుడు పంప్ హౌస్ సైడ్ వెళ్దాము. ఆనకట్ట పైన రోడ్డు ఉంది, ఒక 8 కిలోమీటర్స్ స్ట్రెచ్ ఉందన్నమాట. ఇదంతా రౌండ్గా రోడ్ వేశారు. సో చూడొచ్చు రైట్ సైడ్ పంట పొలాలు ఎంత బాగున్నాయో అసలు, చాలా బాగున్నాయి చూడడానికి. సో మనము ఇక్కడ పంప్ హౌస్ ఎక్కడైతే ఉందో, ఇనాగ్రేషన్ ఎక్కడైతే అయిందో అక్కడికి వెళ్దాము. సో ఇది మన రంగనాయక సాగర్ బోర్డ్ అనమాట.
సో ఇక్కడ పంప్ హౌస్ ఉంటుంది రైట్ సైడ్. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి నీళ్ళు కూడా తక్కువ అయిపోయినాయి, ఎండ వేడికి అనుకుంటా. సో యాక్చువల్గా ఇది మనకి పంప్ హౌస్ ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తుంది కదా బ్లూ కలర్ది. ఇక్కడ నుంచి మనకి వాటర్ అనేది పంప్ అవుతుంది రిజర్వాయర్లకి, గోదావరి వాటర్. మనకి ఇక్కడికి వాటర్ అనేది అన్నపూర్ణ రిజర్వాయర్, అది 6th lift అనమాట. గోదావరి వాటర్ ఏదైతే Kaleshwaram ప్రాజెక్ట్లో ఉందో అక్కడ నుంచి మనకి ఇక్కడికి వాటర్ వస్తాయి. సో మ్యాప్లో చూడొచ్చు మనం ఎక్కడున్నామో ఇప్పుడు.
బాగుందా, నచ్చిందా మీకు రంగనాయక సాగర్ రిజర్వాయర్?
ఇంకా బాయ్ చెప్పే టైం వచ్చింది రంగనాయక సాగర్ రిజర్వాయర్కి. సో చాలా బాగా చేశారు ప్రాజెక్టు. సో మార్నింగ్ అనుకున్నట్టు Siddipet సిటీలోకి వెళ్తున్నాము హైవే నుంచి. రోడ్స్ అయితే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. అసలు ఇంత డెవలప్మెంట్ అయిందని అనుకోలేదు. రోడ్స్ బాగున్నాయి, అటు ఇటు చెట్లు కూడా ఫుల్గా ఉన్నాయి. ఇది చూడొచ్చు మన Siddipet బస్ స్టాండ్, అది కూడా మంచిగా డెవలప్ చేశారు. ఇక్కడ చూడండి రౌండ్ అబౌట్స్ కూడా చాలా బాగా డెకరేట్ చేశారు, బాగున్నాయి స్టాచ్యూస్ అవి, అంత డిజైన్ చాలా బాగుంది. అసలు Harish rao గారికి మెచ్చుకోవాలి, ఇంత బాగా Siddipet ని డెవలప్ చేశారు. ఓకే, సో ఇంకా మేము Siddipet నుంచి బయటకు వచ్చేస్తున్నాము. ఇప్పుడు నెక్స్ట్ హైవేకి మళ్ళీ కనెక్ట్ అయ్యి ఇంకా మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాము. ఓకే, సో చాలా బాగా అయింది మాకు ఈ trip. Ranganayaka Sagar reservoir and Siddipet city కూడా చాలా అయింది డెవలప్మెంట్. ఓకే, ఇంకా మళ్ళీ కలుద్దాము నెక్స్ట్ వ్లాగ్లో. Bye, love you all, take care.